హాయ్ అండి, hi everyone, good evening, good evening to all.
बस में पड़े धक्के, ऑफिस तक पहुंचे।
Okay, so group వన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి ఇటీవల అభ్యర్థుల నుంచి కాల్స్ వస్తున్న సందర్భంగా ఒకసారి సో గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ గురించి అప్డేట్ చేద్దామని. అంటే చాలామంది అభ్యర్థులు తెలంగాణలో ముఖ్యంగా ఐదు వందల పైచీలుక పోస్టులతోటి ఐదు వందల మూడు తర్వాత ఐదు వందల అరవై మూడు అయింది. సో పెద్ద హోప్స్ తోటి పదేళ్ల తర్వాత పన్నెండేళ్ల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ అని భారీగా హోప్స్ పెట్టుకొని చాలా కష్టపడి గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసి తర్వాత మూడు సార్లు ప్రిలిమ్స్ రావడం వల్ల కొద్దిమంది మొదటిసారి వచ్చిన వాళ్ళు రెండోసారి రాకపోవడం, క్వాలిఫై కాకపోవడం, రెండోసారి క్వాలిఫై అయిన వాళ్ళు మూడోసారి ఎగ్జామ్ పెట్టినప్పుడు క్వాలిఫై కాకుండా ఇలా అంతా కూడా ఒక గందరగోళ పరిస్థితులలో గ్రూప్ వన్ మెయిన్స్కు కొద్దిమంది వచ్చారు. చివరికి మెయిన్స్ ఎగ్జామ్ కూడా జరుగుద్దా జరగదా అనేటువంటి టైంలో ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా అది ఇంకా మనకు కోర్టు పరిధిలోనే ఉంది. అంటే హానరబుల్ హైకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది. సో అన్నీ కూడా సవ్యంగానే జరిగాయి అని చెప్పి దీన్ని సుప్రీంకోర్టు వరకు అభ్యర్థులు తీసుకెళ్లడం అనేటువంటి జరుగుతుంది. ఇదంతా పక్కన పెడితే సో గ్రూప్ వన్ ఎగ్జామ్ గురించి అసలు నెక్స్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉంటుందా లేదా, ఇది ఇప్పుడు అభ్యర్థుల్లో ఉన్నటువంటిది. సరే, పాత నోటిఫికేషన్ సంబంధించిన ప్రక్రియ అయిపోయింది, కోర్టు పరిధిలో అది ఆ విధంగా పై కోర్టు వరకు వెళ్తుంది అనుకోండి. So next group one notification ఇవ్వడానికి అవకాశం ఉందా తెలంగాణలో అనేటువంటిది మనం ఆలోచన చేయాల్సింది. గ్రూప్ వన్ ఎగ్జామ్కు ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఏ నమ్మకంతో అయితే ప్రిపేర్ అయ్యారో ఇప్పుడు గ్రూప్ వన్కి ప్రిపరేషన్లో నమ్మకంగా ఉండొచ్చా? సో నోటిఫికేషన్ ఉంటే ఇక్కడ మనకు ఎన్ని పోస్టులు ఉండొచ్చు, భారీగా ఉండే అవకాశం ఉందా, ప్రిపరేషన్ ఎలా చేయాలి, గతంలో జరిగినటువంటి అనుభవాలతోటి మరి తప్పిదాలతోటి ఇప్పుడు ఎలాంటి ప్రిపరేషన్ చేయాలి అనేటువంటి ఈ అంశాలను మనం చాలా తక్కువ సమయంలో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, ఎక్కువ టైం కూడా తీసుకోను. చూడండి, తెలంగాణ రాష్ట్రంలో మనకి గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అయితే అవకాశం ఉందండి. ఎందుకంటే ఎంత చెప్పినా కూడా మొన్న రిక్రూట్మెంట్ అనేటువంటిది పాత అంతమంది ఉన్న గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ అనేటువంటిది వాస్తవమే. సో కాబట్టి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకో నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తేనే కొత్తగా వీళ్ళు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చినట్టు. అంతేకాకుండా పాత నోటిఫికేషన్ అనేటువంటిది చాలా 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 వివాదాల చుట్టూ తిరిగిపోయింది అది. సో ఆ రకంగా ఉన్నటువంటిది ఆ గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ అనేటువంటిది అభ్యర్థులను, లక్షలాది మంది అభ్యర్థులకు అది సంతృప్తికరంగా అనిపించలేదు. అంటే ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో తర్వాత చివరికి వాళ్ళు మూడు సార్లు ప్రిలిమ్స్ రాయడం, సో ఇది వాయిదాలు పడడము, పేపర్ లీకేజ్, ఇవన్నీ కూడా గత గ్రూప్ వన్ నోటిఫికేషన్ మీద కోటి ఆశలతో లక్షల మంది ప్రిపేర్ అవుతే అన్నీ కూడా నిరాశ, అసృ అసంతృప్తి అనేటువంటి వాటితోటే ఉండిపోయింది. కానీ మన రాష్ట్రంలో గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యేటువంటి ఒక అవకాశాన్ని మనం వదులుకోకూడదు అనేటువంటి దానితో మళ్ళీ కొంతమంది ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది అసలు గ్రూప్ వన్ గురించి ప్రిపేర్ అవ్వాలా వద్దా అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇది నేను ఒకటే చెప్తాను చూడండి, మీరు గ్రూప్ వన్ గురించి ప్రత్యేకంగా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటిది కాకుండా గ్రూప్ టూకు ప్రిపేర్ అవుతారు కదా, ఎలాగూ ప్రిపేర్ అవుతారు, గ్రూప్ టూకు వద్దన్నా ప్రిపేర్ అవుతారు ఖచ్చితంగా. గ్రూప్ టూ అనేటువంటిదే మనకు నోటిఫికేషన్ అనేటువంటిది లక్షల మంది అభ్యర్థులను ప్రిపరేషన్ వైపు తీసుకొచ్చేది, పోటీ పరీక్షల వైపు తీసుకొచ్చేది. కాబట్టి గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నప్పుడు గ్రూప్ వన్ స్థాయిలో మీరు ప్రిపేర్ అవ్వండి. అంటే మీరు ఎలాగో ప్రిలిమ్స్ ఓకే, కానీ మెయిన్స్కి వచ్చేసరికి మాత్రం మీకు కొంత అనుభవం వచ్చింది కదండి. ఒకవేళ మెయిన్స్ రాసి సెలెక్ట్ కాని వాళ్ళు కానీ, లేదంటే మెయిన్స్ రాయలేకుండా మెయిన్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు, లక్షల మంది ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. సో మీకు గ్రూప్ వన్ మెయిన్స్ ఏంటిది, what is what అనేది అర్థమైంది. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, గ్రూప్ టూ కంటే కరెక్ట్గా మనకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ తొందరగా సవ్యంగా జరిగినట్లయితే గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేది చాలా ఈజీ అండి. గ్రూప్ టూతో పోల్చుకుంటే గ్రూప్ టూ అనేది కార్నర్ టు కార్నర్ చదవాల్సి ఉంటుంది. అది ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్ అనేటువంటిది, అది లక్షల మందిని పోటీ ఇస్తుంది. కానీ గ్రూప్ వన్ లాంటిది కొన్ని టెక్నిక్స్, కొన్ని స్కిల్స్ మీద ఆధారపడి వారికి సక్సెస్ని ఇస్తుంది. ఏంటిదంటే ఒకటి రైటింగ్, రెండవది కంటెంట్ను రాసేటువంటి టెక్నిక్స్, ఈ రెండు ఉండి మరియు సబ్జెక్టును గ్రూప్ వన్ పరిధిలో ఆలోచన చేసినటువంటి వాళ్ళు, అంటే ఒక పార్లమెంటరీ వ్యవస్థ ఉంటే క్వశ్చన్ ఎలా వస్తుంది, సమాఖ్య వ్యవస్థ ఉంటే భారత సమాఖ్య వ్యవస్థ పైన ఎలాంటి క్వశ్చన్ వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేసి మన సమాఖ్య వ్యవస్థ యొక్క ఫ్యూచర్ ఏంటి, ఫ్యూచర్స్ ఏంటి, మన సమాఖ్య వ్యవస్థ యొక్క స్పెషాలిటీ ఏంటి అనేటువంటిది మనం గ్రూప్ టూ చదువుతున్నప్పుడే దానికి సంబంధించి చదివినట్లయితే మీ మెయిన్స్ ప్రిపరేషన్ అయిపోతుంది. సో అది not only polity, governance కానీ, సొసైటీ కానీ, హిస్టరీ కానీ, ఎకానమీ కానీ అన్నీ కూడా ఆ పద్ధతిలో చదివితే గ్రూప్ టూతో పాటు గ్రూప్ వన్ చదవడానికి, గ్రూప్ వన్ ప్రిపరేషన్ కావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? దీనికోసం ప్రత్యేకంగా మీరు టైం కేటాయించాల్సిన అవసరం లేదు. కానీ మెయిన్స్ ప్రాక్టీస్ అనేది చేయాలి. రోజుకు అట్లీస్ట్ రెండు క్వశ్చన్లైనా ప్రాక్టీస్ చేయండి. ఇప్పటి నుంచి రెండు క్వశ్చన్లు మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళినా కూడా ఒక నాలుగైదు నెలల్లో ఎన్ని క్వశ్చన్స్ అవుతాయో చూడండి. అట్లీస్ట్ ఒక సబ్జెక్టు రెండు సబ్జెక్టులు తీసుకొని ఎంచుకోండి. వాటిని ఇప్పుడు గ్రూప్ టూ చదువుతున్నప్పుడే వాటి మీద ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమొచ్చినాయి, అదే టాపిక్ మీద ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమొచ్చినాయి. ఓకేనా? మనకు ఉమ్మడి రాష్ట్రం నుంచి గ్రూప్ వన్ ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి. మనకు రీసెంట్గా జరిగిన ఎగ్జామ్ పేపర్ కూడా ఉన్నాయి. సో కాబట్టి దాన్ని బట్టి క్వశ్చన్స్ ఏం అడుగుతున్నాడు, సో మనం ఎలా దాన్ని చదవాల్సి ఉంటుంది, ఆన్సర్ ఒకసారి రాసి చెక్ చేసుకోండి. మీ గ్రూప్ టూ ప్రిపరేషన్కి ఎక్కడ ఇబ్బంది కాకుండానే గ్రూప్ వన్ ప్రిపరేషన్ చేయండి. సో మరి నోటిఫికేషన్ ఉంటుందా సార్, ఫస్ట్ అది చెప్పండి సార్ అంటే, నోటిఫికేషన్ అయితే మనకు తెలంగాణలో, ఓకేనా, తెలంగాణలో రావడానికైతే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉంది. ఈ పది ఈ ప్రభుత్వ హయాంలో మరొక గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఎప్పుడు ఉండొచ్చు సార్ అంటే మాత్రం మనం చెప్పడం కష్టం. ఎందుకంటే రానున్న ఆరు నెలల్లో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నటువంటి ప్రభుత్వం అందులో ఖచ్చితంగా కొన్ని నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉందండి. ప్రస్తుత ఎన్నికల ఫలితాలే దానికి కారణం. ఓకే, ఆ ఎన్నికల ఫలితాల వల్ల, మున్సిపల్ ఎన్నికల ఫలితాల వల్ల ప్రభుత్వం నెక్స్ట్ కొన్ని నోటిఫికేషన్లు ఇవ్వకుండా ముందుకెళ్ళలేని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇందులో మనకు గ్రూప్స్ నోటిఫికేషన్ అయితే ఒకటి ఉండాల్సిందే. ఎస్ఐపిసి కావచ్చు, జీపీఓ కావచ్చు, మరికొన్ని నోటిఫికేషన్లు ఇచ్చినా గ్రూప్స్ నోటిఫికేషన్ మాత్రం ఏదో ఒకటి ఉంటుంది. ఎందుకంటే గ్రూప్స్ అనేది లక్షల మంది అభ్యర్థులను పోటీ పరీక్షల వైపు తీసుకొస్తుంది. మరియు ఈరోజు పోటీ పరీక్షలలో తెలంగాణలో మేము నష్టపోయాం, మాకు JOB CALENDER ఇవ్వండి అన్నటువంటి వాళ్ళు కూడా గ్రూప్స్ అభ్యర్థులు ఎక్కువ మంది ఉంటారు. DSC అభ్యర్థులు అనుకోండి, సో వాళ్ళు టీచర్గానో ఎక్కడో ప్రైవేట్ సెక్టార్గానో సెటిల్ అయ్యి ఉంటూ ఉంటారు. సో కానీ గ్రూప్స్ అభ్యర్థులు ఏంటంటే నాలుగేళ్ళు, ఐదేళ్ళు, ఆరేళ్ళు చదువుతున్నటువంటి అభ్యర్థులు మనకు కనబడుతూ ఉంటారు. సో కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ ఈ మూడిట్లలో ఏదో ఒకటి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఒకవేళ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి అంశమే వార్తల్లో ఎక్కువ ఉన్నప్పుడు గ్రూప్ వనే ఇవ్వడానికి ముందు అవకాశం ఉంది. లేదు అంటే group two or group three. మొత్తానికైతే మరొక గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే ఈ రాష్ట్రంలో మనం చూడబోతున్నాం ఈ ప్రభుత్వ హయాంలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనకు నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉండడానికి ఉంటుంది. ఎందుకంటే JOB CALENDER అంటున్నారు కాబట్టి పదిహేను నుంచి ఇరవై నోటిఫికేషన్లు ఇవ్వాలి, అందులో ఖచ్చితంగా వన్ టూ అనేది కామన్. కాబట్టి నెక్స్ట్ తెలంగాణ ఏపీలో కూడా జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుంది. ఎన్ని పోస్టులు ఉంటాయి అంటే మాత్రం మనం పోస్టులను మాత్రము ఖచ్చితంగా చెప్పలేము. పోస్టులు మాత్రము ఒక హండ్రెడ్ నుంచి పోస్టులు వచ్చేసి ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ వరకు ఉండడానికి అవకాశం ఉంది. హండ్రెడ్ ప్లస్ కానీ లేదా టూ హండ్రెడ్ ప్లస్ కానీ మనకు ఉండడానికి అవకాశం ఉంది. ఫైవ్ హండ్రెడ్ అనేటువంటిది మాత్రం తెలంగాణలో ఎక్స్పెక్ట్ చేయలేము, ఇక తర్వాత ఏపీలో అయితే అది ఎక్స్పెక్ట్ చేయలేము. సో తెలంగాణలో వస్తే రెండు వందల వరకు ఇవ్వచ్చు, ఎందుకంటే పోయిన గవర్నమెంటే ఐదు వందల మూడు ఇచ్చారు, వీళ్ళు అరవై కలిపారు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చినా కూడా ఒక నోటిఫికేషన్ ఒక మోస్తారుగా ఉండాలి, మరి యాభై అరవై అయితే ఇవ్వలేరు కదండి. సో కాబట్టి వంద నుంచి రెండు వందల వరకు తెలంగాణలో కానీ మరియు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కానీ మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ రావడానికి ఉంది. అయితే ఈ నోటిఫికేషను ఇది ఇక మనకు కాదు అని చెప్పేసి వదిలిపెట్టేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గతంలో మీరు చాలా చదివి ఎవరైతే దాని గురించి డ్రాప్ అయిపోయారో వాళ్ళకి నేను ప్రధానంగా చెప్తున్నటువంటి విషయం, దయచేసి వదిలిపెట్టకండి. గ్రూప్ వన్ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు, మొన్న మీరు గ్రూప్ వన్ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఒకసారి చూడండి, వాళ్ళేమి ఈ గ్రూప్ వన్ మీద బాగా జ్ఞానం పెంచుకున్నటువంటి వాళ్ళు కాదండి. ముఖ్యంగా సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయిన వాళ్ళు తెలంగాణ మూమెంట్లో మార్కులు ఎలా సాధించారు ఒకసారి ఆలోచించండి. ముఖ్యంగా యూపీఎస్సీ వైపు ఆలోచన చేసి స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వైపు ఎప్పుడు ఆలోచించని వాళ్ళు తెలంగాణ రీజనల్ అంశాలు కావచ్చు, తెలంగాణ జాగ్రఫీ కానీ, తెలంగాణ ఎకానమీ కానీ, తెలంగాణ సొసైటీ కానీ, తెలంగాణ మూమెంట్లు కానీ ఎలా స్కోర్ చేయగలిగారు ఒకసారి ఆలోచన చేయండి. సో కాబట్టి ఈ అంశాల మీద గ్రూప్ టూ అభ్యర్థి కంటే ఎక్కువ అవగాహన ఉంటుందా గ్రూప్ వన్ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థికి? ఉంటుందా? మీకంటే ఎక్కువ ఉంటుందా? సరే, వాళ్ళు రాసినటువంటి పద్ధతి, వాళ్ళు రాసినటువంటి మీడియం ఏదైనా ఉండొచ్చు. సో ఏం జరిగిందో ఇంకా మనకు పూర్తిగా అది ఫైనలైజ్ అయిపోలేదు ఇంకా, ఓకేనా? సుప్రీంకోర్టు వరకు వెళ్తుంది అది. సో కాబట్టి దాని గురించి అలానే ఉండనియండి. రిక్రూట్మెంట్ అయితే అయిపోయింది, ఓకేనా? సెలక్షన్ అయితే అయిపోయింది. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచన చేయండి. సో మీకంటే ఎక్కువగా తెలంగాణ అంశాల మీద వాళ్ళకి అవగాహన ఉందా?
సో మీకంటే ఎక్కువ అని నేను ఎందుకంటున్నా అంటే మీరు నాలుగైదేళ్ల నుంచి గ్రూప్ టూ చదివిన వాళ్ళు మీరు గ్రూప్ వన్కి ఎందుకు కరెక్ట్ కాదు. సో ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే మరి ఏం జరిగింది ఏం జరిగిందంటే ఒకటి గ్రూప్ వన్, గ్రూప్ టూ లేదా ఇతర ఎగ్జామ్స్లను మనం ఒక పర్టికులర్గా మేనేజ్ చేసుకోకపోవడం కూడా ఒక కారణమై ఉండొచ్చు. గ్రూప్ వన్ అంటే వస్తే ఇది డిస్క్రిప్టివ్ అయింది, గ్రూప్ టూ ఇతర ఎగ్జామ్స్ అన్నీ ఆబ్జెక్టివ్ అయినాయి. గ్రూప్ టూ చదివిన వాళ్ళు ఇతర ఎగ్జామ్స్కి వెళ్తున్నాం, కానీ గ్రూప్ వన్కి రావాలంటే ఇదేదో వేరే అనుకుంటున్నారు. అలా కాకుండా గ్రూప్ వన్లో రాయాలంటే కాన్సెప్ట్ కంటెంట్ ఉండాలి, గ్రూప్ టూ రాయాలి అంటే కంటెంట్ ఫ్యాక్ట్ ఓరియంటెడ్స్ ఉండాలి. కంటెంట్ ఫ్యాక్ట్స్ ఫ్యాక్ట్స్ ఓరియంటెడ్ ఉంటే సరిపోతుంది, కొంత కాన్సెప్ట్ సరిపోతుంది. కానీ గ్రూప్ వన్ రాయాలంటే కంప్లీట్ కాన్సెప్ట్ ఉండాలి. కన్స్ concept eighty percent, content twenty percent. Current అంశాలు అనేటువంటిది అయితే నాకు లెస్, అది ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ అంటే కాంటెంపరీ ఇష్యూస్ ఇస్తారు, కానీ కంటెంట్ సబ్జెక్టును బేస్ చేసుకునే ఆ క్వశ్చన్ అనేటువంటిది అడగబడుతుంది. ఇలా కాన్సెప్ట్ కంటెంట్ తోటి మనం గ్రూప్ టూ చదివినప్పుడు అది గ్రూప్ టూకి గ్రూప్ వన్కి యూజ్ అవుతుంది. సో కాబట్టి గ్రూప్ వన్ ప్రిపరేషన్ అనేటువంటిది మీరు చేయగలగాలి, చేయాలి. ఎందుకంటే గ్రూప్ వన్ అనేటువంటిదే మీరు చూడండి ఒకసారి, మూడు లక్షల మంది ప్రిలిమ్స్ రాస్తే మనకు ముప్పై వేల మంది మెయిన్స్కి వెళ్తారు. ఇప్పుడు మనకు ఒక రెండు వందలు ఇచ్చారనుకోండి, ఎంతమంది వెళ్తారు? పదివేల మంది వెళ్తారు మెయిన్స్కి. పదివేల మందిలో పోటీ పడడం అనేటువంటిది ఈజీ ఉంటుందా? లేదా గ్రూప్ టూ లాంటి వాటికి మిగతా ఎగ్జామ్ లాంటికి పది లక్షల మంది పోటీ పడే వాటికి ఈజీ ఉంటుందా? ఇప్పుడు చూడండి, జీపీఓ వస్తే పది లక్షల మంది అప్లై చేస్తారు, గ్రూప్ టూ వచ్చింది అనుకోండి ఒక ఏడు ఎనిమిది లక్షల మంది అప్లై చేస్తారు. అందులో నువ్వు సెలెక్ట్ అవ్వాలి, అందులో మీరు పోటీ ఎలా ఉంటుంది? ఇక్కడ ప్రిలిమ్స్ క్లియర్ చేసుకొని మెయిన్స్కి వెళ్తే రెండు వందల పోస్టులకు పదివేల మంది ఉంటారు. ఈ పదివేల మందిలో ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇక్కడ పోటీ తక్కువ ఉందా, అక్కడ పోటీ ఎక్కువ ఉందా? ఇక్కడ కొన్ని టెక్నిక్స్, హ్యాండ్ రైటింగు, దాంతోపాటు కాన్సెప్ట్ అర్థమై ఉంటే క్వశ్చన్ ఎలా రాయాలో అర్థమై ఉంటే సరిపోతుంది. చాలా అందుకే కార్నర్ టు కార్నర్ చదవాల్సిన అవసరం లేదు, బిట్ టు బిట్టు చదవాల్సిన అవసరం లేదు. ఇది ఆబ్జెక్ట్ టైప్ ఎగ్జామ్ కాదు. ఒక వ్యవస్థ గురించి తెలిసి ఉండాలి, ఓకేనా? ఒక వ్యవస్థ పాలిటీ అయితే పాలిటీలో ఉన్నటువంటి అంశాలపైన మనకు ఈ వ్యవస్థ ఎందుకు, వై అనేటువంటిది ఒకటి క్వశ్చన్ చేసుకోవాలి. ప్రతి సబ్జెక్ట్లో ప్రతి టాపిక్ చదివేటప్పుడు వై, ఎందుకు ఈ అంశము, సో what ఏమిటి, ఏముంది ఇది, హౌ ఎలా పనిచేస్తుంది. నేను పాలిటీ గురించి చెప్తే పార్లమెంటరీ వ్యవస్థ ఎందుకు మనకు పార్లమెంటరీ వ్యవస్థ, ఇండియాని ఎందుకు పార్లమెంటరీ సిస్టమ్ను అనుసరిస్తుంది, ఓకేనా? What parliamentary features ఏంటి, పార్లమెంటరీ ఫ్యూచర్స్ ఏంటి, అవర్ ఇండియన్ పార్లమెంటరీ ఫ్యూచర్స్ ఏంటి, హౌ మన పార్లమెంటరీ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, దాని యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, దానిలో ఏమి ఛాలెంజెస్ మనం ఫేస్ చేస్తున్నాం. ఇది ప్రతి సబ్జెక్ట్లో ప్రతి టాపిక్ను మీరు అప్లికేబుల్ చేసుకొని ఆ విధంగా మీరు చదివినట్లయితే అసలు గ్రూప్ వన్లో మీకు స్కోర్ ఎక్కడా కూడా తగ్గదండి, ఓకేనా? రైట్. నెక్స్ట్ నోటిఫికేషన్లో మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేకుండా సవ్యంగా జరగడానికైతే ఎక్కువ అవకాశం ఉంది. అంటే వాయిదాలు పడకుండా, తర్వాత ఈ పేపర్ లీకేజీలు, తర్వాత ఇంకొన్ని ఏ అంశాలు కూడా రాకుండా జరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణ గ్రూప్ వన్ అనేటువంటిది భారతదేశంలోనే అత్యధిక పోస్టులు ఇచ్చినటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషనే కాకుండా దాని మీద చాలా వరకు మనకు ఆ నోటిఫికేషన్ ప్రక్రియ అనేది చాలా లెంతీగా జరిగింది. చాలా చాలా అంశాలు అనేవి తెరపైకి వచ్చాయి. సో కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి నెక్స్ట్ గ్రూప్ వన్కు ప్రిపేర్ అవ్వండి. గ్రూప్ టూతో పాటు గ్రూప్ వన్కు ప్రిపేర్ అవ్వండి. ఏపీలో కూడా మీరు గ్రూప్ వన్తో పాటు గ్రూప్ గ్రూప్ టూతో పాటు గ్రూప్ వన్ ప్రిపేర్ అవ్వచ్చు. అందుకని నేను ఇంటిగ్రేటెడ్గా చదవండి అని చెప్పేసి చాలా నెలల నుంచి చెప్తూనే ఉన్నాను. ఓకేనా? ఎందుకంటే మన రాష్ట్రంలో గ్రూప్ వన్ ఆఫీసర్ అనేటువంటిది నిజంగా అది మనం ఒక సివిల్ సర్వీస్ సెలెక్ట్ అయ్యి ఎక్కడో వేరే రాష్ట్రంలో చేయడం కంటే మన రాష్ట్రంలో గ్రూప్ వన్ ఆఫీసర్గా మనం పనిచేయడం అనేటువంటిది అన్ని రకాలుగా అది బాగుంటుంది. అంతేకాకుండా మన రాష్ట్రంలో మనం ఉన్నత స్థాయి అధికారిగా పనిచేయడం, మన సామాజిక ప్రాంతంలో మనం మన సామాజిక వ్యవస్థలో మనం మార్పులు తీసుకురావడం, పనిచేయడం అనేది చాలా మంచి అంశంగా ఉంటుంది. మనకు ఒక రకమైనటువంటి సంతృప్తి ఉంటుంది. దాంతోపాటు ఇదేమీ పెద్దది కాదు అని చెప్తున్నాను. ఇదేమీ గ్రూప్ వన్ అంటే ఇదేదో మనది కాదు అని కాదు. సో ఇక్కడ యూపీఎస్సీ నుండి వచ్చి తెలంగాణ అంశాల మీద వాళ్ళు అంత ఈజీగా పట్టు సాధించగలుగుతున్నారంటే జస్ట్ టెక్నిక్స్, రైటింగ్ స్కిల్స్. వాళ్ళు యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నప్పుడే మెయిన్స్ యొక్క ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. దాంతోపాటు మెయిన్గా ఫౌండేషన్ కోర్స్. అయ్యా దయచేసి నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఇటీవల కాలంలో పోటీ పరీక్షలలో లక్షలాది మంది అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నటువంటి పద్ధతిలో కొద్ది మంది మాత్రం చాలా తప్పులు చేస్తున్నారు. ఏం తప్పులు చేస్తున్నారంటే ఏదైతే పబ్లిసిటీ ఉంటుందో దాని వెనకాల పరిగెడుతున్నారు. ఒక పబ్లిసిటీ ఉంటుంది, ఇదే ఒక్కటి చదువుకోండి, ఒక్క సబ్జెక్ట్ చదువుకుంటే అన్నీ అయిపోతుంది అని చెప్పేటువంటి వాళ్ళు ఉంటారు. దాన్ని పట్టుకొని పోతుంటారు. అది తప్పండి. ప్రతి సబ్జెక్టు మనకు ఎగ్జామ్లో ఒక నోటిఫికేషన్లో పెట్టారంటే ప్రతి సబ్జెక్టుకి ఇంపార్టెన్స్ ఉంటుంది. ప్రతి సబ్జెక్టు ఏం అడుగుతారనేది మనకు తెలియాలి. ఓకే, ఏం అడుగుతారని మనకు తెలియదు. ఎకానమీ ఉందనుకోండి, ఎకానమీ ప్యూర్ ఎకానమీకి సంబంధించిన ఆ సిలబస్లో ఉన్న కంటెంట్ను, కాన్సెప్ట్ను చదవండి. అందుకని ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవండి అని చెప్తున్నాను. యూపీఎస్సీ అభ్యర్థులందరూ అదే చదువుతారు. కాబట్టి తెలుగు రాష్ట్రాలలో రేపు గ్రూప్ వన్ రాయాలనుకున్నటువంటి వాళ్ళు మరియు గ్రూప్ టూ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు మీరు ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్ను బదులు, ఎన్సీఈఆర్టీ అనేది ఫౌండేషన్ మెయిన్గా సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఒక్కసారి మీరు ప్రతి సబ్జెక్టు బుక్స్ చూడండి, ఎంత అద్భుతమైన కంటెంట్ ఉంటుంది. రీసెంట్గా మీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కానీ గ్రూప్ టూ ఎగ్జామ్లో కానీ ఎన్ని క్వశ్చన్స్ మీకు ఎన్సీఈఆర్టీ నుంచి అడగబడ్డాయో చూడండి, తెలుస్తుంది. సో కాబట్టి అలా ఫౌండేషన్ కూడా మీరు చదువుకోండి. ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్ క్లాసెస్, ఫౌండేషన్ అంటే ఆ బుక్స్ని చదువుకోవడం. తర్వాత మెయిన్స్ ప్రిపరేషన్ చేసేటప్పుడు ఇటు గ్రూప్ టూ చదువుతూ గ్రూప్ వన్కు ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమొచ్చినాయి, ఏం రాయాలి, ఎలా రాయాలి, ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయండి. ఓకేనా? రైట్. ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అదే చెప్తున్నాను. కానీ ఈ మనకు నాలుగైదు నెలల్లో కొన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి తెలంగాణలో, ఓ నలభై వేల వరకు అంటున్నారు. మరి దానిలో మనకు వన్ ఓ టూ ఓ త్రీ ఓ ఈ మూడిట్లో ఏదో ఒకటి వస్తుంది. ఏపీలో JOB CALENDER అంటున్నారు కాబట్టి మన గ్రూప్ వన్ దాని గురించి ప్రకటన చేయబడుతుంది. సో కాబట్టి ఇక్కడ మీరు వన్ ఓ టూ కలిపి చదవడానికి ఇది ఒక మంచి అవకాశము. రాబోయే నోటిఫికేషను ఏపీలో కూడా మన గ్రూప్ వన్ రెండు వేల పద్దెనిమిది ఇంకా ఇష్యూ నడుస్తుంది. కాబట్టి నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్లు వివాదాలు లేకుండా, లెంతీగా ఎక్కువ కాలం జరగకుండా, తొందరగా కంప్లీట్ అయ్యే విధంగా ప్రయత్నము ఈ ప్రభుత్వాలు చేస్తాయని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో చేసినటువంటి నియామకాలు గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు అయినా అధికారం పోయింది. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లే ఏపీలో తెలంగాణలో గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లే గ్రూప్ వన్ గ్రూప్ టూ అయినప్పటికీ భారీగా రిక్రూట్మెంట్ చేసినా ఏపీలో నాలుగు తొమ్మిది వందల ఐదు పోస్టులు గ్రూప్ టూ ఇచ్చినా ఈరోజు గత ప్రభుత్వానికి ఏం లేదు. ఏపీలో తెలంగాణలో ఐదు వందల మూడు పోస్టులు గ్రూప్ వన్ ఇచ్చినా కూడా గత ప్రభుత్వం అధికారమే పోయింది. దీనికి కారణం ఏంటంటే ఇచ్చే నోటిఫికేషన్లో మనకు కొంత ముందు జాగ్రత్త, అంటే ముందుగానే నోటిఫికేషన్ ఇచ్చి వివాదాలు లేకుండా ముందుకు తీసుకెళ్లడంలో కొంత వైఫల్యం జరిగింది అనేటువంటిది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి డైలీ రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి. చదవండి, కంటెంట్ చదవండి, కంటెంట్తో పాటు ప్రీవియస్ క్వశ్చన్ తీసుకొని కొన్ని రాసుకోండి, లేదంటే ఒక మెంటర్షిప్ ప్రోగ్రామ్ తీసుకోండి. ఓకేనా? అందుకనే నేను రీసెంట్గా ఏం చేశానంటే మన దగ్గర already N C E R T foundation course start చేశాను. రీసెంట్గా చాలామంది అర్థం చేసుకొని జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎప్పటి నుంచో ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్ కోర్సు తెలుగు మీడియంలో మాకు దొరకదు, కష్టం సార్, మేము యూపీఎస్సీ ప్రిపేర్ అయినా ఇంగ్లీష్ మీడియమే, ఒకవేళ మేము గ్రూప్స్ ప్రిపేర్ అవ్వాలనుకున్నా ఎన్సీఈఆర్టీ చదవాలన్నా ఇంగ్లీష్ మీడియంలోనే కోర్సులు ఉంటాయి, అవి బ్రిడ్జ్ కోర్స్ అనో ఫాస్ట్ ట్రాక్ కోర్స్ అనో ఏదో కంటెంట్ను పై పైన చెప్పేయడం అనేది ఉంటుంది. అలా కాకుండా మాకు కాన్సెప్ట్ ఉన్నది ఉన్నట్టుగా కంప్లీట్గా చెప్పేటువంటి కోర్సు లేదు, తెలుగు మీడియంలో లేదు అన్నప్పుడు నేను ఆలోచన చేసి ఈ కోర్సును నేను స్టార్ట్ చేయడం జరిగింది. వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఇవ్వడం జరిగింది. అవసరమైతే ఈ వ్యాలిడిటీ అనేటువంటిది లేకుండా కూడా మనం కొనసాగించుకుందాం. కానీ ముఖ్యంగా ఇందులో సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఉన్నటువంటి దానిలో పాలిటీ, హిస్టరీ, జాగ్రఫీ, ఎకానమీ అనేటువంటిది మెయిన్గా సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఉన్నటువంటిది ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, ఎకానమీ ప్రిపేర్ అవ్వాలంటే ఎన్సీఈఆర్టీ సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు చదివి ఎకానమీలో ఒక స్టాండర్డ్ బుక్ ఉంటుంది, అది చదువుకుంటే మనము తర్వాత కొంత కరెంట్ అంశాలను బేస్ చేసుకుంటే ముందుకు వెళ్ళిపోవచ్చు. కంటెంట్ ఇంపార్టెంట్, ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్ కాన్సెప్ట్ని ఇస్తుంది, కంటెంట్ని ఇస్తుంది. దాంతోపాటు ఒక స్టాండర్డ్ బుక్ అనేటువంటిది మీకు ప్రజెంట్ ఉన్నటువంటి వ్యవస్థ గురించి తెలియజేస్తుంది. అయిపోయింది. ఇంకా దాని నుంచి ఎలాంటి క్వశ్చన్లు వచ్చినా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఇచ్చిన దగ్గర రెండు క్వశ్చన్లు ఇస్తారు, ఏదన్నా ఒకటే రాయమంటారు, రెండు రాయమని చెప్పరు కదా. సో కాబట్టి పది క్వశ్చన్లలో ఐదు రాయాలి. సో ఇది ఈజీ ఉందా, అది ఈజీ ఉందా, ఒకసారి ఆలోచన చేయండి. ఓకేనా? దానితో పాటుగా మనం ఇక్కడ ఇది ఎప్పుడో సెప్టెంబర్లోనే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ స్టార్ట్ చేసాం. ఓకే, ఏపీ మరియు తెలంగాణ వాళ్ళకి. సో ఇప్పుడు దాన్ని మళ్ళీ రివైజ్డ్ చేస్తున్నాం, కొత్త క్లాసెస్ మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అనేటువంటి స్టార్ట్ చేస్తున్నాం. ఓకేనా? దాంతోపాటు ఇక చాలామంది అభ్యర్థుల కోరిక మేరకు లాస్ట్ టైం మన దగ్గర ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు, సో ఎక్కడి నుంచో అంతకుముందు ఎప్పటి నుంచో ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు వేరే వేరే దగ్గర కూడా ప్రిపరేషన్ క్లాసులు విన్నా కానీ వాళ్ళందరూ కూడా కరెక్ట్ వేలో మనం ఈసారి ప్రిపరేషన్ కావాలి అనుకొని నా యొక్క గైడెన్స్ అడిగినప్పుడు మనం మెంటర్షిప్ స్టార్ట్ చేసినాం. మెంటర్షిప్ కాదు సార్, మళ్ళీ మీరు ఇచ్చినటువంటి ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్తో కంప్లీట్ క్లాసులు కావాలి సార్ అని అంటే with N C E R T with N C E R T with N C E R T అంటే సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఎన్సీఈఆర్టీ పాలిటీ కంటెంట్తో పాటు మన సిలబస్లో ఉన్న ప్రతి టాపిక్ మీద మీకు కంటెంట్ చెప్పడమే, కాన్సెప్ట్ చెప్పడమే కాకుండా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా నేను రాయిస్తాను. ఇంకా అందులో ఇంకేం కావాలండి? సో ఇది మనం ఒక ప్రిపరేషన్ కొనసాగించుకుంటూ వెళ్ళాలి. ఇలా polity governance, concept oriented classes, weekly test series, current అంశాలపై ప్రత్యేకం మరియు మెంటర్షిప్ అనేటువంటిది కూడా ఉంటుంది. అంతకుముందు ఓన్లీ మెంటర్షిప్ అంటే సో మెంటర్షిప్ తీసుకున్నటువంటి వాళ్ళందరూ మెంటర్షిప్ కాదు సార్, ఈసారి కంప్లీట్గా మళ్ళీ జీరో టు హీరో అన్నట్టుగా, ఓకేనా, గ్రౌండ్ టు అన్నట్టుగా మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాలనుకుంటున్నాం. సో కాబట్టి కరెక్ట్ ఫౌండేషను పోయినసారి మేము చేయలేదు, ఏదో మార్కెట్లో ఉన్నది ఏదో ఏదో ఒకటి మేము చదవడం, ఏదో ఒకటి జరగడం జరిగింది. తీరా ఎగ్జామ్ ఎలా జరిగిందో మనం పక్కన పెడితే సెలక్షన్ మాత్రం మేము కాలేకపోయి గ్రూప్ వన్ మీద హోప్స్ కోల్పోయినాం. కాబట్టి ఈసారి అలా కాకూడదు అని చెప్పేసి వాళ్ళు కంప్లీట్ కోర్స్ అడిగినప్పుడు ఎన్సీఈఆర్టీ విత్ ఇది అడుగుతున్నాను. మిగతా వాటికి ఓన్లీ ఎన్సీఈఆర్టీ కూడా స్పెషల్గా మనం మెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి అభ్యర్థులు ఆలోచన చేయండి. మొత్తానికైతే వన్ ప్రిపరేషన్లో ఉండండి, వన్ ప్రిపరేషన్ వదిలిపెట్టకండి. ఒకవేళ మనకు వన్ కనుక ముందుగానే నోటిఫికేషన్ ఇస్తే ఓకేనా, తెలంగాణలో వన్నే ముందే ఇచ్చారనుకోండి, మరి వదిలిపెడతారా? గ్రూప్ టూ ఇవ్వరనుకోండి, గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఇవ్వరనుకోండి, వన్నే ఇచ్చారు వదిలిపెడతారా? వన్ మనం ప్రిపేర్ అవ్వద్దని వదిలిపెడతారా? అప్పుడు దానికి సిద్ధంగా ఉండాలి. గ్రూప్ టూ ఇస్తే గ్రూప్ టూకైనా సిద్ధంగా ఉండాలి. అందుకనే గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థి కూడా లాస్ట్ టైం గ్రూప్ వన్ రాసిన వాళ్ళు మరియు ఇది మనం చదవగలుగుతాం అనుకున్న వాళ్ళందరూ చదవండి. ఇంకా నమ్మకం కోల్పోయిన వాళ్ళు నమ్మకం కల్పించుకోండి. చాలామంది ఎవరినైనా అడగండి, గ్రూప్ వన్ కోచింగ్ ఇచ్చే ఏ సీనియర్ ఫ్యాకల్టీనైనా అడగండి, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని అడగండి. మళ్ళీ వేరే వేరే వాళ్ళు కాదు, ఒకరే అన్ని పుస్తకాలు అన్ని చెప్పి అలాంటి కొన్ని ఉన్నాయి. సో అలా కాకుండా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని చెప్పండి, ఎక్స్పర్ట్స్ని అడగండి. పదిహేను ఏళ్ళ నుంచి చెప్తున్నటువంటి వారిని అడగండి. ఈ గ్రూప్ వన్లో సెలెక్ట్ అవ్వడం అనేటువంటిది ఈజీయా గ్రూప్ టూతో పోల్చుకుంటే అంటే ఈజీ అని అంటారు. ఓకేనా? అది మీరు ఆలోచన చేయండి. ఓకేనా? గుడ్ ఈవినింగ్ అండి. రైట్, ఆన్సర్ రైటింగ్ అనేది నేను ప్రాక్టీస్ చేయిస్తాను ఇందులో. ఓకే, మీకు రెగ్యులర్గా ఆన్సర్ రైటింగ్ అనేటువంటిది నేను నా నేను అంతకుముందు క్లాస్ చెప్పినప్పుడు కూడా అది చెప్పాను. ఆన్సర్ రైటింగ్ అనేటువంటి కంపల్సరీగా ఇంపార్టెంట్. ఓన్లీ చదవడం కాదు, ఓకేనా? కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి, కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి ఫస్ట్. కాన్సెప్ట్ ఇంపార్టెంట్ ఇందులో. గ్రూప్ వన్లో సక్సెస్ అవ్వాలంటే కాన్సెప్ట్ ఏదైనా అంతే, అర్థమవుతుందా? మొన్న గ్రూప్ వన్ మెయిన్స్ రాసినటువంటి ఒక అభ్యర్థి నా దగ్గరకు వచ్చి ఎవరో ఆయన ఫ్యాకల్టీ చెప్పిండట హైడ్రా చట్టం చదువుకొని పొమ్మని. ఆ చెప్పిన ఆయనకైనా కొంత తెలివన్న ఉండాలి. సరే, నువ్వు ఒక సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్స్ కావచ్చు, కానీ హైడ్రా చట్టం గ్రూప్ వన్ మెయిన్స్లో క్వశ్చన్ వస్తుందా? హైడ్రా చట్టం అది విధానాలు, పాలసీస్ అంటారు. పాలసీ మేకింగ్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు గ్రూప్ వన్ ఆఫీసర్స్. అర్థమవుతుందా? గ్రూప్ వన్ ఆఫీసర్స్ అంటే ఎవరండి? పాలసీ మేకింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. రాష్ట్రంలో ఉన్నత స్థాయి అధికారులు. కేంద్రంలో ఎలా అయితే మనకు సివిల్ సర్వీసెస్ ఉన్నత స్థాయి వాళ్ళు ఉంటారో, రాష్ట్రంలో సివిల్ సర్వీసెస్ వాళ్ళతో పాటుగా అయ్యే మన గ్రూప్ వన్ స్థాయి అధికారులు ఉంటారు. ఈ గ్రూప్ వన్ ఆఫీసర్సే రేపు కన్వర్ట్ కన్వర్టెడ్ ఐఏఎస్గా మనకు అవడం అనేటువంటిది ఉంటుంది. సారీ, కన్ఫర్డ్ ఐఏఎస్గా మనకు రేపు గ్రూప్ వన్ ఆఫీసర్గా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళే కన్ఫర్డ్ ఐఏఎస్గా మారుతూ ఉంటారు. సో ఈ రకంగా మనకు ఉన్నత స్థాయి రాష్ట్రంలో మనకు ఉన్నటువంటిది ఇక్కడ జరుగుతున్నటువంటిది గ్రూప్ వన్. కాబట్టి పాలసీ మేకింగ్లో ఉండేటువంటి వాళ్ళు కీలకమైనటువంటి రోల్ ప్లే ప్లే చేసేటువంటి ఆఫీసర్ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకు హైడ్రా చట్టమనో, లేదా మూసీ నది ప్రక్షాళననో, లేదా మన చట్టం ఏదైనా స్టాచ్యూ ఉంటే ఆ స్టాచ్యూ ఎలా ఎవరు నిర్మించారనో, లేదంటే పార్లమెంట్ అంటే పార్లమెంట్ భవనం నిర్మాణం ఎవరు చేశారు, దానికి ఎంత ఖర్చు చేశారు, దానిలో దర్వాజాలు ఎన్ని ఉన్నాయి, ఏ దర్వాజా ఏముంది, ఏ దిక్కున ఏముంది, ఇవి కాదండి. దయచేసి ఇలాంటి క్వశ్చన్స్ గ్రూప్ టూలో కాదు కదా, కానిస్టేబుల్లో కూడా రావు. కాబట్టి ఈ కరెంట్ అంశాలు, కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఒక భ్రమలో ముందుకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సో ఇది కాదండి. ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పింది వాస్తవం కదా, ప్రీవియస్ పేపర్ ముందు పెట్టుకోండి, రీసెంట్గా జరిగిన ఎగ్జామ్ పేపర్ ముందు పెట్టుకోండి, పాలిటీ తీసుకోండి, ఎకానమీ తీసుకోండి, సొసైటీ తీసుకోండి, సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకోండి, మీరు రియలైజ్ అవ్వండి. ఇక అంతకు మించి ఇంకా నేను ఏం చెప్పను, ఓకేనా? రైట్. తర్వాత ఒక సబ్జెక్టుకు ఒక ఎక్స్పర్ట్స్ మీరు అనుకుంటే, ఆ నమ్మకంగా అనుకుంటే వారి క్లాసులు ఫాలో అవ్వండి. అంతేకాని మళ్ళీ అన్నీ ఒకే దగ్గర అంటే కూడా కొంత ఇబ్బందిగా ఉంది ప్రజెంట్ ఉన్నటువంటి పొజిషన్లో, ఓకేనా? సో కాబట్టి నా దగ్గర పాలిటీ కానీ సొసైటీ కానీ అటు గ్రూప్ టూ కానీ ఇటు గ్రూప్ వన్ కానీ జాయిన్ అయిన వాళ్ళకి మాత్రం నేను భరోసా ఇస్తున్నాను. సో ఆ భరోసా ఏంటంటే మనకు కంటెంట్ కాన్సెప్ట్తో పాటు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా మనం రాయిస్తాము, ఓకేనా? తెలంగాణలో సొసైటీ వాళ్ళకు కూడా సొసైటీ సబ్జెక్ట్ కూడా మన దగ్గర గ్రూప్ వన్ మెయిన్స్ దొరుకుతుంది. ఏపీ తెలంగాణ వాళ్ళకి పాలిటీ గవర్నెన్స్ అనేది మన దగ్గర ఉంటుంది. సార్ ఇవి ఎప్పటి నుండి స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పేసి మీరు అన్నట్లయితే, సో మన కోర్స్ అనేటువంటిది ఆల్రెడీ రీసెంట్గా మనం లాంచ్ చేసాం, ఓకేనా? అది మనము ఈ వెనస్డే నుంచి, ఓకేనా? సో వెనస్డే నుంచి మనకు డే ఆఫ్టర్ టుమారో నుంచి మనకు ఈ కోర్స్ అనేటువంటిది రెగ్యులర్ లైవ్ క్లాసులు అనేవి కండక్ట్ చేయబడుతున్నాయి. రెగ్యులర్ లైవ్ క్లాసులు, లైవ్ క్లాసులు మీరు విననప్పుడు రికార్డ్ క్లాసులు కూడా వినొచ్చు. లైవ్ వినడం వల్ల మీరు డౌట్స్ అడగొచ్చు. మీకు క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మీరు ఆన్సర్ చేసి మీరు రాసినటువంటి దాన్ని కూడా మేము ఖచ్చితంగా మళ్ళీ కరెక్షన్ చేయడం జరుగుతుంది. సో నేను క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా మీరు డౌట్ అడగొచ్చు. సో మీరు చదివిన సబ్జెక్ట్ నుంచి ఎలాంటి కంటెంట్ నుంచి ఎలాంటి క్వశ్చన్స్ రావచ్చు అని అడిగినప్పుడు కూడా నేను చెప్పడం జరుగుతుంది. సో ఇది అన్ని రకాలుగా ఉపయోగపడేటువంటిది, ఓకేనా? రైట్. సో కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి, చదవండి. గ్రూప్ వనే కాదు, గ్రూప్ టూ చదివేటప్పుడు కూడా లాస్ట్ టైం మనం ఏదైతే హడావిడి హడావిడి జరిగిందో, కొంత ఎగ్జామ్ జరగడంలో గందరగోళం ఏర్పడిందో ఇవన్నీ మర్చిపోండి. ఏమైనా ఏదేమైనా జాబ్ వచ్చిందా లేదా అనేదే సమాజంలో చూస్తారు, అది ఒకటి అర్థం చేసుకోండి. పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు చాలా కష్టాలు ఉన్నాయి, తప్పదు అది. ఎందుకంటే ఇక్కడ మన సక్సెస్ మన సక్సెస్ ఒక వంద మందికి సమాధానం అవుతుంది, అర్థమవుతుందా? మన సక్సెస్ అనేటువంటిది కోటి రూపాయలు సంపాదించే వాడికి కూడా మనము ఎక్కువ అవుతాం, అర్థమవుతుందా? ఈరోజు మనం కష్టపడుతుండవచ్చు, పేదరికంలో ఉండొచ్చు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుండవచ్చు, చాలా ఫేస్ ఛాలెంజెస్ను ఫేస్ చేస్తుండవచ్చు మనం సమాజం నుంచి, ఇంట్లో వాళ్ళ నుంచి కూడా, ఏంది ఇన్నేళ్ళు అయింది ఇంకా రాలేదని. కానీ మనం ఒక్క రోజున జాబు సాధించిన రోజున అవన్నీ కూడా జీరో అవుతాయి, అన్ని సమస్యలు జీరో అవుతాయి. మనల్ని గొప్పగా చూస్తారు. మనతో మన దగ్గర ఎవరైతే వ్యాపారం చేస్తూ బాగా సంపాదించినా లేదా ప్రైవేట్ సెక్టర్లో బాగా సంపాదించినా, అయ్యో నేను గవర్నమెంట్ జాబ్ సాధించలేదే, గవర్నమెంట్ జాబ్ సాధించిన వాళ్ళని గవర్నమెంట్ ఆఫీసర్ వాళ్ళని వాళ్ళు కలిసినప్పుడు అరే మీరు గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యారు, నేను కాలేకపోయాను, ఏదో నేను ఇలా చేశాను. కాబట్టి ఇది అక్కడ మనకు సంతృప్తినిస్తుంది. అప్పటి వరకు అప్పటి వరకు మనం కష్టాలు పడాలి. చూడండి, ఆశయం పెద్దది అయినప్పుడు దానికి తగ్గట్టుగా రిస్క్ కూడా పెద్దగానే ఉంటుంది, కష్టాలు కూడా పెద్దగానే ఉంటాయి, అర్థమవుతుందా? ఇది రిస్క్ అన్నట్టే. ఎందుకంటే మనం ఒక ఐదారేళ్ల నుంచి దీనిలో ఉన్నాం. ఎంత అండి, సో ఒక వ్యాపారం చేస్తే నష్టం వచ్చింది అనుకోండి, ఇంకో వ్యాపారం వెంటనే మారుస్తాం. కానీ మనకి ఇలా మార్చడానికి లేదు, ఎందుకంటే చదివిన సబ్జెక్టు మన మైండ్లో ఉంటుంది, ఇంకా చదివితే వస్తుంది అనే నమ్మకం ఉంటుంది. కాబట్టి చదవాలి. దాంతోపాటు మన రాష్ట్రంలో వరుసగా నోటిఫికేషన్లు ఉండవు. ఇవన్నీ ఆలోచన చేయండి. సో ఆశయం పెద్దది, కష్టం కూడా అంత పెద్దగానే ఉంటుంది. కాబట్టి కష్టపడండి, ఇష్టంగా కష్టపడండి, సక్సెస్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. సక్సెస్ అవ్వాలి, ఆఫీసర్ అవ్వాలి, గవర్నమెంట్ జాబ్ సాధించాలనుకుంటే ఇవన్నీ కూడా మీరు పట్టించుకోవద్దు, అంతేగా. లేదు అనుకుంటే మనం డ్రాప్ అయిపోయి వేరే ఫీల్డ్లోకి వెళ్ళడం పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే వేరే ఫీల్డ్లో కూడా మీకు సబ్జెక్ట్ ఉంది, మీరు సబ్జెక్ట్ మీరు చాలా మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్స్, మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి పర్సన్స్ పర్సన్స్ వేరే ఫీల్డ్కి వెళ్ళినా అద్భుతంగా రాణించగలుగుతారు. సో ఇందులో రాణించాలనుకుంటే మాత్రం ఈ రకంగా వెళ్ళండి. ఇది నా యొక్క సజెషన్ యాజ్ ఏ బ్రదర్గా నేను చెప్పాలనుకుంటున్నాను. సో మన దగ్గర ఈ వన్ మెయిన్స్ క్లాసులు అనేటువంటివి కంటిన్యూ అవుతున్నాయి అని చెప్పడానికి ఒకసారి, మరియు ఫ్రెష్ బ్యాచ్ అనేటువంటిది వెనస్డే నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం. సో దానిలో మీరు జాయిన్ అవ్వచ్చు. ఎన్సీఆర్టీకి సంబంధించినటువంటి దానిలో కూడా అందరూ జాయిన్ అవ్వచ్చు. గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నా, మీరు ఏవి ప్రిపేర్ అవుతున్నా, ఈవెన్ DSC ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా జాయిన్ అవ్వండి. ఇందులో మీకు ఎస్సీఈఆర్టీ కంటెంట్ కూడా ఎన్సీఈఆర్టీ నుంచే తీసుకుంటారు. దాంతోపాటు మన గ్రూప్ వన్ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా యూజ్ అయ్యేది. సో మీరు ఒక్కసారి క్లాసెస్ విని వన్ మంత్ తర్వాత మీరు నన్ను క్వశ్చన్ చేసినా నేను దాన్ని తీసుకుంటాను. వన్ మంత్ తర్వాత మీరు క్వశ్చన్ చేసినా ఏం క్లాసెస్ చెప్తున్నాం ఏందనేది మీకు ఎలా అనిపించింది ఒక వన్ మంత్ తర్వాత చెప్పండి, సబ్జెక్ట్ ఎలా ఉంది అనేటువంటిది. ప్రీవియస్ మనం చెప్పిన క్లాసెస్ అందులోనే ఉన్నాయి, చూడండి ఎన్ని క్వశ్చన్స్ అనేటువంటివి మనకి ఎగ్జామ్లో నీ ఈ ఎగ్జామ్లో వచ్చాయి, మొన్న రాసినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్లో వచ్చాయి అనేది చూడండి. ఓకేనా, రైట్. సో ఇది ఆలోచన చేయండి. ఒక్క సబ్జెక్టు మీదనే మేము నాలెడ్జ్ పెంచుకోవడం వల్ల ఆ ఒక్క సబ్జెక్టు పైనే ఈ అండర్స్టాండింగ్ అనేది, ఈ కమాండింగ్ అనేది వచ్చింది. ఓకే, మిగతా సబ్జెక్టులతో మీతో పోల్చినప్పుడు మీరు చదివినంత కాదు, ఈ ఒక్క సబ్జెక్ట్ పాలిటీ గవర్నెన్స్. సో దీనిలో ఇంత రావడానికి కారణం ఏంటంటే ఏళ్ళ తరబడి చెప్పడం, మరియు ఎన్నో ఎగ్జామ్స్లో అభ్యర్థులకు చెప్పడం, ఎగ్జామ్స్లో ఎలా వస్తుందో మనకు తెలిసి ఉండడం. ఇది ఎక్స్పీరియన్స్తో పాటు వచ్చినటువంటి అనుభవం అండి. మరియు సబ్జెక్టు మీద ఉన్నటువంటి ప్యాషన్ అండి. సబ్జెక్టులో ఉన్నటువంటి కంటెంట్ను పూర్తిగా అభ్యర్థికి క్షుణ్ణంగా చెప్పి ఒక్క మార్కు కూడా పోగొట్టకూడదు, ఒక్క మార్కు కూడా పోగొట్టకూడదు అనేటువంటి ఒక కమిట్మెంట్తో చెప్పినటువంటి ప్యాషన్ అనేటువంటి ఒక ప్రొఫెషన్గా తీసుకున్నాం కాబట్టి ఈ సబ్జెక్ట్ మీద పెంచుకోవడం జరిగింది. ఓకేనా, thank you అండి అందరికీ. డైలీ లైవ్లో ఆన్సర్ రైటింగ్ చేయండి, రైట్. నా వీలున్నప్పుడు యూట్యూబ్లో నేను ఆయా కంటెంట్ మీద చేస్తూ ఉంటాను. మన క్లాసెస్లో అయితే రెగ్యులర్గా లైవ్లో మీ కంటెంట్తో పాటు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. ఓకే, రైట్ అండి. Thank you అండి అందరికీ, అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా. మరియు ఈ వీడియోను మీ మిత్రులకు కూడా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, మొదటిసారిగా ఫాలో అవుతున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ అవకాశాన్ని వచ్చినా మాత్రం వదిలిపెట్టకండి. అది గ్రూప్ టూ అయినా, జీపీఓ అయినా, గ్రూప్ వన్ అయినా. ఓకేనా. సో ఏపీ అభ్యర్థులు కూడా మీరు గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఖచ్చితంగా ఏదొచ్చినా కూడా ముందుకెళ్ళాలి. ఏ నోటిఫికేషన్ ముందుకు వచ్చినా దానికి సిద్ధమయ్యేటట్టుగా ఉండాలి. అదే మన యొక్క ఉద్దేశం. ఓకేనా, thank you అండి. ఆల్ the best అండి.